మిమ్మల్ని చూస్తాను చాలా మంది వచ్చిందండి. ఇవాళ మేము నిన్న కొన్ని వార్డు తిరిగినా ఆ వార్డులు కూడా వాళ్ళకి కొన్ని ఏదో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయట, వాళ్ళు కూడా ఇక్కడ జాయిన్ అవుతామని చెప్పారు, వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారు. ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మహిళా సోదరిమణులందరూ కూడా కోరుట్ల నియోజకవర్గ పక్షాన మీ అందరికీ చేతులెత్తి నమస్కారం తెలియజేస్తున్నా తల్లి. సార్ మాట్లాడితే ఎక్కువ, నేను ఎక్కువ మాట్లాడి రోజు మాట్లాడుతూ ఉన్నా కాబట్టి అభ్యర్థులను మాట్లాడిద్దాం, పెద్దసారి మాట్లాడిస్తారు. ఒక్కసారి మీ అందరికీ సార్ గురించి చెప్పిన తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సార్ అంటే మీ అందరికీ టీవీలలో చూస్తున్నారు, మీ అందరికీ పరిచయమే. ఇలా మన అందరం సన్న బియ్యం తింటున్నాం అంటే ఇగో ఈసారి మొత్తం మంది రేషన్ కార్డు ఇచ్చిందంటే ఈసారి, రైతులందరికీ పంటలు మంచిగా పండుతున్నాయంటే నీళ్ళు ఇచ్చేది కూడా ఈసారి. ఒక్కసారి మరి ఇంత ఎండ ఉన్నా నేను వారిని బతిమిలాడి మా కోరుట్ల పట్టణానికి, మెట్పల్లి పట్టణానికి రావాలి అన్నా, ఇక్కడ మాకు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఇక్కడ ఎమ్మెల్యే లేరు, ఇక్కడ ఎంపీ ఉన్నారు కాబట్టి నేను అడిగిన వెంటనే వారు స్పందించి మనకి ఇలా సమయం ఇచ్చింది. మరి వారు ఇక్కడికి వచ్చినందుకు మహిళా సోదరు మనందరూ కూడా పెద్ద ఎత్తున చప్పట్లతో ఒక్కసారి స్వాగతం పలుకుని మీకు సన్నబియ్యం ఇచ్చి మంచి భోజనం పెడుతున్నందుకు ధన్యవాదాలమ్మా. అదేవిధంగా ఎక్కువ సమయం తీసుకోకుండా మిమ్మల్ని అందరినీ ఒకటే వేడుకుంటున్నా, పది సంవత్సరాల నుంచి ఎలాంటి అభివృద్ధి జరగని కోరుట్ల నియోజకవర్గంలో. ఆనాడు మీ అందరికీ తెలుసు, పెద్దసారి ఉన్నప్పుడు రత్నాకర్ రావు సాబ్ ఉన్నప్పుడే జరిగిన అభివృద్ధి పది సంవత్సరాల ఏం జరగలే. పదేళ్ల క్రితం జరిగిన అభివృద్ధి కానీ మళ్ళీ పది ఏళ్ల తర్వాత జరగలే. అలాంటిది చూస్తా ఉన్నారు. రెండు సంవత్సరాల లోపల కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పది సంవత్సరాల ఇయ్యని రేషన్ కార్డులు ఇవాళ పెద్దసారు మన అందరి పక్కకున్న నాయకులు రేషన్ కార్డులు ఈ మహిళా సోదరి మనకు అవసరం, ప్రతి ఇంటికి రేషన్ కార్డులు అవసరం. పిల్లల పెళ్లిళ్ళైనాయి, వేరే ఇంటికి వేరు, కోడళ్ళు వస్తున్నారు, వాళ్ళ పేరు మీద రేషన్ కార్డు కావాలని యావత్ తెలంగాణలో రేషన్ కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసిన ఘనత మన పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి దక్కుతుందని మీ అందరూ తెలియజేస్తారు.
భారతదేశ చరిత్రలో ఎక్కడ కూడా మన ప్రభుత్వం ఇస్తా ఉన్నది. ముఖ్యంగా మహిళా సంఘాలు ఇక్కడ ఎక్కువ ఉంటాయి నా కోరుట్ల. మహిళా సంఘాలకు అందరు కూడా మొన్న వడ్డీ ఏదైతే రుణాలు ఉన్నాయో ఆ మీ అకౌంట్లలో ఆ డబ్బు కూడా మీ అందరికి పడ్డది. దయచేసి మీరందరూ కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల పక్షపాతి, రైతుల పక్షపాతి, యువత పక్షపాతి అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. చాలా మంది పెన్షన్లు అడుగుతా ఉన్నారన్న, కొత్త పెన్షన్లు ఒకటి తర్వాత ఒకటి ఇస్తారు. చెప్పిన గుర్తుకే ఆకలైతున్న చేతులే గట్టిగా మాట్లాడు, మీ సన్నబియ్యం ఇస్తున్నారు సారు. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. పెద్దలు మన ప్రియతమ నాయకులు, పెద్దలు మన ప్రియతమ నాయకులు, మరి మీ అందరికీ చల్లగా ఉండడానికి సన్నబియ్యం తినిపిస్తున్న పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతాం.
అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. నా ప్రియ మిత్రుడు రెండు సార్లు ఓడిపోయినా ఎంతో కష్టపడుతున్నా మీ కాబోయే ఎమ్మెల్యే జువ్వాది నరసింహరావు గారు, మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నందయ్య గారు, ఇక్కడికి వచ్చిన అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ప్రత్యేకంగా మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను హైదరాబాద్ నుంచి కోరుట్ల పట్టణానికి మీతో ఒక పది నిమిషాలు మాట్లాడడానికి వచ్చిన. నిజంగా ఇంత మధ్యాహ్నం పన్నెండున్నర అవుతుంది, ఇంత మండు టెండల్లో మరి మీకు మీ ఎక్కువ సమయం తీసుకోను నేను. ఆరేడు ఎనిమిది నిమిషాల్లో మేము చెప్పేది చెప్తాం. తప్పనిసరిగా పదకొండో తారీఖున చేతి గుర్తుగా మీ ఓట్లు వేసి వేయించి కోరుట్ల మున్సిపాలిటీలో కాంగ్రెస్ అభ్యర్థులు భారీ మెజారిటీతో మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. నేను రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నామా, నూట ఇరవై మున్సిపాలిటీలు కార్పొరేషన్లలో ఎన్నిక జరుగుతుంది. ఈసారి సుమారు నూట ఇరవై మున్సిపాలిటీ కార్పొరేషన్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. ఎందుకంటే గత రెండేళ్లలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజలకి, మహిళలకి, రైతులకి, విద్యార్థులకి, నిరుద్యోగ యువతకి, సమాజంలో అన్ని వర్గాలకి ఎంతో మేలు చేసినాం.
కోరుట్ల పట్టణంలో మీ అందరికీ నేను మాటిస్తున్నా. ఇప్పుడు ఇక్కడ డ్రైనేజ్ చేస్తున్నారు, ఇక్కడ ఒక డ్రైన్ వేస్తున్నారు. కోరుట్ల పట్టణానికి మీకు మొన్ననే పద్దెనిమిది కోట్ల డెబ్బై లక్షలు ఇచ్చింది. మొత్తం కోరుట్ల మున్సిపాలిటీలో మీకు ఎన్ని సీసీ రోడ్లు డ్రైన్లు కావాలన్నా, ఎన్ని కోట్ల రూపాయలు కావాలన్నా నర్సింగ్ ఎంబడి మీ ఉత్తమన నిలబడి మంజూరు చేయిస్తా అని చెప్పి నేను మాటిస్తున్నా. కోరుట్ల మున్సిపాలిటీ అభివృద్ధి కావడానికి మీ రోడ్డు, మీ బజారు, మీ విద్య, విద్యుత్, వైద్యం అన్ని సౌకర్యాలు పెరగడానికి చేతి గుర్తుకు ఓటేయండమ్మా. మీరు కారు కేసినా పువ్వు కేసినా ఆ ఆ ఓటు వేస్ట్ అయిపోతుంది. ఆ ఓటు చెత్తపుట్టలు వేసినట్టే. మరో మూడేళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండబోతున్నది. మూడేళ్ల తర్వాత కూడా మేమే గెలవబోతున్నాం. అంటే ఇంకో ఎనిమిదేళ్లు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండబోతున్నది. మీ జీవితాలు బాగుపడటానికి, మీ కుటుంబ సభ్యుల జీవితాలు బాగుపడటానికి కోరుట్ల మున్సిపాలిటీలో అందరూ కూడా మీరు చేతి గుర్తుకు ఓటేసి మరి ఓట్లు వేయించి నూటికి నూరు శాతం ఇలా వార్డు మెంబర్లు గెలిచే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
హలో, వస్తాను వస్తాను. మినిస్టర్ వచ్చిండు మా వాడు ఉత్తమ్ కుమార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్లూరు.
బీఆర్ఎస్ హయాంలో ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు.
చిల్ అయిపోయిందా ప్రోగ్రామ్?
మేము వచ్చిన తర్వాత మీ మున్సిపాలిటీలో కొన్ని వేల కొత్త రేషన్ కార్డు ఇచ్చాం.
ఇలా
బీఆర్ఎస్ హయాంలో దొడ్డు బియ్యం ఇచ్చేది.
నేను ఫోన్ చేస్తాను.
ముఖ్యమంత్రి గారు నేను ఆలోచన చేసి తెలంగాణలో ఈరోజు మీ అందరికీ మేలు జరిగే విధంగా, ఆహార భద్రత జరిగే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మూడు కోట్ల పదిహేడు లక్షల మందికి సంవత్సరానికి పదమూడు వేల ఆరు వందల కోట్లు ఖర్చు పెట్టి సన్నబియ్యం ఇస్తున్నామమ్మా. ఇక్కడ సన్నబియ్యం వచ్చి సన్నబియ్యం తింటున్న వాళ్ళు చేతులెత్తండి. వెనక అక్కలు చెల్లెలు మీకు వస్తలేదా? మేరా ముసల్మాన్ భాయ్ బహన్ आपको बारीक चावल आ रहा कि नहीं? సన్న బియ్యం ఇది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న విషయం మీరు గమనించాలమ్మా. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు నేను నర్సింగ్ గారికి మాటిస్తున్నా, కోరుట్ల పట్టణంలో ఎంతమందికి అర్హత ఉంటే అంతమందికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని చెప్తున్నాను.
హలో, నా ప్రియ మిత్రుడు మరి టైగర్ మినిస్టర్ లక్ష్మణ్ గారు కూడా వచ్చాడు మా వెంబడి. ఇప్పుడు అసలు జగిత్యాల జిల్లాని ఊపారేస్తున్నాడు. ఎంత అందంగా ఉన్నాయి ఇందిరమ్మ ఇల్లు. ఇట్లా మీరందరూ కూడా ఇందిర ఇల్లు కట్టుకోవాలని చెప్పి మా ఆకాంక్షతో అక్కలు చెల్లెళ్ళు సన్నబియ్యం ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. కరెంటు బిల్లు లేకుండా కరెంటు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. కొత్త రేషన్ కార్డు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీకు ఇల్లు ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. కోరుట్ల మున్సిపాలిటీకి మీకు ఎన్ని కోట్ల నిధులు ఉన్నా అవసరం ఉన్నా మంజూరు చేయిస్తా అని చెప్పి సభాముఖంగా మాటిస్తున్నా. కాంగ్రెస్ కార్యకర్తలకి నాయకులకి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పదకొండో తారీఖు వరకు నిద్రాహారాలు మారి కష్టపడి ప్రతి ఓటు కాంగ్రెస్ వార్డు మెంబర్లకి వేయించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. అందరి చేతులు రెండు చేతులు. मेरे मुसलमान बहन पीछे हाथ नहीं उठा रहे।
నేను మాట్లాడినా ఇక ఒక్క నిమిషం నేను మాట్లాడతాను.
ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పట్ల రేపు పదకొండో తారీఖు జరిగే ఎన్నికల్లో మా సోదరి మనులను కౌన్సిలర్గా, మా సోదరులను కౌన్సిలర్గా గెలిపించడానికి మన ఇన్ఛార్జ్గా వచ్చిన పెద్దలు గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీ ప్రియతమ నాయకుడు అన్న నరసింహన్న గారు, ఈరోజు పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మా చెల్లెలకు, మా అక్కలకు, మా తల్లులకు, మా యువమిత్రులకు, పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పినటువంటి అన్ని విషయాల్లో పట్ల మీ జిల్లా మంత్రిగా, మీ లక్ష్మణ్ కుమార్ గా చేతులు జోడించి మనం చేస్తున్నా. రేపు పదకొండో తారీఖు ఎన్నికల లోపల కాంగ్రెస్ పార్టీ రేపు రాబోయే మూడు సంవత్సరాలు గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ మేలు చేసే విధంగా రేపు మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీకి జెండా ఎగురవేసి మన సమస్యలని పరిష్కారం చేయాలని చెప్పి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. అదేవిధంగా మొన్ననే మన నర్సింగ్ అన్న ఇక్కడ జిల్లా మంత్రిగా ఈ టిఎఫ్ఐడి ద్వారా ఈ రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా వినోబా నగర్, శ్రీనివాస నగర్ రాబోయే రోజుల్లో కూడా మౌలిక సదుపాయాలు పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి గారి ద్వారా ఈ జిల్లాకు, ఈ కోరుట్ల మున్సిపాలిటీకి నిధులు తీసుకొస్తామనే విషయాన్ని కూడా మనం చేస్తున్నాం.
ఇప్పుడు అభ్యర్థులు మాట్లాడతారు, ఒక్క నిమిషం. లావణ్య గారు,
అందరికీ నమస్కారం. ట్వంటీ సిక్స్త్ వార్డ్ నుంచి నేను కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అందరి ఆశీర్వాదం ఉండాలి. ఏదైనా డెవలప్మెంట్ కోసమే మనం పోటీ చేస్తున్నాము. ఈ శ్రీనివాసరావు వినోబారావు మొన్ననే శాంక్షన్ అయింది. కంపల్సరీ మనం అభివృద్ధి కోసమే చూస్తున్నాం. మా అక్క చెల్లెలందరూ, అన్నదమ్ములు అందరికీ నాకు నమస్కారం. భారీ మెజార్టీతో ఓటేసి నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కవిత,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నేను ఇరవై ఐదో వార్డు నుంచి నన్ను అన్నగారు జువ్వాడి నరసింగన్న నన్ను ఒక ఆడబిడ్డగా గుర్తించి నన్ను ఇరవై ఐదో వార్డుకు పోటీ చేయమని చెప్తే నేను పోటీలో ఉన్నాను. ఇరవై ఐదు వార్డు ప్రజలందరూ, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు అందరూ మీ ఆడబిడ్డగా నేను ముందుకు వస్తున్నా. ఏ పనులున్నా మాకు గవర్నమెంట్ ఇచ్చిన పథకాలు, సంక్షేమ పథకాలు దాదాపు అందరికీ చేరుతున్నాయి. వచ్చే ఇందిరమ్మ ఇల్లు కానీ పెన్షన్లు కానీ ప్రతిదీ కూడా పెంచుతారు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు. ఎవరికైతే ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో వారు ఇచ్చే బాధ్యత మాది అని చెప్పేసి ఇప్పుడు ఇంతకుముందు ఉత్తమ్ కుమార్ సార్ చెప్పారు, నర్సింగన్న చెప్పారు, లక్ష్మణ అన్న చెప్పారు. మేము ముందుంటాము, మీకు ఏ ఆపద వచ్చినా, ఏ టైం అయినా, ఏ రాత్రి అర్ధరాత్రి అయినా వస్తే కవిత అని చెప్పేసి ఇంటి ముందుకు వస్తే నేను ముందటుంటా, మీ ముందుంటా, ఎప్పుడు ప్రజలలో ఉంటా, ముందుకు వచ్చి మీ సేవలో ఉంటా. మీరు నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంత్రివర్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మంత్రివర్యులు లక్ష్మణ్ గారు, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నరసన్న గారికి, నరసింహన్న గారికి, ఈ సమావేశానికి ఇచ్చిన నా ఆడపడుచులందరికీ, మరి కార్యక్రమానికి ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సంక్షేమ కార్యక్రమాలు మనము చూస్తున్నాం. మంత్రివర్యులు పెద్దలు చెప్పారు, సన్నం బియ్యం కానీ, రెండు వందల కరెంటు యూనిట్ కానీ, ఆర్టీసీ బస్ ఫ్రీ కానీ, మరి ఏదైతే ఇల్లు లేని వాళ్లకు ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నారు. ప్రభుత్వం ఏదైతే బాగుంటుందో అది ఆలోచన చేసి మరి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ, మరి నేను ఇరవై ఏడో వార్డు నుంచి పోటీ చేస్తున్నా. మీరు నేను ఇంత గతంలో రెండు సార్లు చేసినా మీరు నాకు ఆశీర్వాదం ఇచ్చి చేతి గుర్తుకు ఓటేసి గెలిపియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై కాంగ్రెస్.
హనుమాన గారు,
కదా. అందరికీ నమస్కారం. పెద్దలకు అందరికీ, ఉత్తర కుమార్ రెడ్డికి, నరసింహారావు అన్నకు అందరికీ నమస్కారం. నేను వనమాలను ముప్పై మూడవ వార్డు తరఫున నిలబడ్డా. అందరూ దయచేసి మనం గెలిపించాలని కోరుకుంటున్నాను. చేతి గుర్తుకు ఓటేసి అందరూ గెలిపించాలి. జై కాంగ్రెస్.
అంగం అనిల్ గారిని మాట్లాడారు.
అందరికీ నమస్కారం. దేశం కోసం పోరాడిన సైనికుడు, ఈరోజు ప్రజల కోసం కడుపు నింపడానికి సన్నం బియ్యం ఇస్తున్న నాయకుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన కోసం వచ్చినందుకు మేము వారికి కృతజ్ఞత తెలుపుతున్నాం. అలాగే మన బలహీ బడుగు బలహీన వర్గాల నాయకుడు లక్ష్మణన్న గారు మన అలుపెరగని పోరాటం చేస్తూ ఓడినా కూడా ప్రజలలో ఉంటూ ఈరోజు మన కోసం కష్టపడుతున్న నరసింహన్న గారికి ఈ వార్డు ప్రజలందరికీ నమస్కారం చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఈ రోజు పనులు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపిస్తే మీ అందరి ముందుంటారు వీళ్ళందరూ. మీరు ఇవాళ కొంతమంది ఏంటంటే ఈ రోడ్లు ఈ రోడ్డు ఆ రోడ్డు కాలేదనుకుంటున్నారు. మొన్ననే నరసింహన్న ఆధ్వర్యంలో లక్ష్మణ్ కుమార్ అన్న మంత్రి గారు ఒక ఇరవై రోజుల కింద ఇక్కడ శంకుస్థాపన చేసిండ్రు. ఎలక్షన్ ఉందని ఆపిండ్రు. ఆయన రెడీ, ఎలక్షన్ అయిపోయినా నెక్స్ట్ డేనే పనులు ప్రారంభోత్సవం దానికి సిద్ధంగా ఉన్నాడు. మంత్రి గారు కూడా అదే రోజు ఆదేశం ఇచ్చిండ్రు కాంట్రాక్టర్ కు, ఎలక్షన్ కాగానే వర్క్ స్టార్ట్ అయితే. తర్వాత ఇక పక్కకున్న ఇందిరమ్మ ఇండ్లు చూడండి, మన వార్డులో ఎంతమంది ఇందిరమ్మ లే ఇండ్లు లేని నిరుపేదలు ఉన్నారు, రేషన్ కార్డులు లేని వాళ్ళు ఉన్నారు, పెన్షన్లు లేని ఉన్నారు. మన పార్టీ అధికారం ఉంది కాబట్టి అందరికీ పెన్షన్లు ఇండ్లు ఇప్పించే బాధ్యత మాది నరసింహన్నది. కాబట్టి మీరు దయచేసి అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నాం. మీరు కుల మతాలకు అతీతంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మమ్మల్ని గెలిపించండి. మీకు వెన్ను దన్నుగా మీ ఇంటి కొడుకుగా మీ ముందరుంటారని చెప్పి తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.